విశాఖలోని ప్రఖ్యాత కట్టడాలలో ఒకటి హవామహల్. ఈ హవామహల్ వేదికగా ఈ నెల 8, 9 అంటే శని ఆదివారాలలో Vizag JUNIOR Literery fest నిర్వహిస్తారు. ఈ సందర్భంగా నిర్వాహకులలో ఒకరైన ప్రియా ఉప్పలపాటి మాట్లాడుతూ ఈ అవకాశాన్ని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా వినియోగించుకోవాలన్నారు.
వాళ్ళకి స్కూల్ బుక్స్ అదే అనుకుంటున్నారు అందరూ. సో ఈ ఫెస్టివల్లో మేము ఏం చేస్తున్నామంటే పిల్లలకి స్టోరీ బుక్స్ ఇంకా చూపిస్తున్నారు. స్టోరీ బుక్స్ అంటే చాలా ఉన్నాయి, కానీ పేరెంట్స్, చిల్డ్రన్ ఎవరు చూడట్లేదు. బుక్ షాప్స్, లైబ్రరీస్ ఇప్పుడు ఎవరు విజిట్ చేయట్లేదు. అందరూ మొబైల్స్, యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నారు. బుక్స్ కూడా ఆడియో బుక్స్ లేకపోతే ఈ బుక్స్ అన్నీ చదువుతున్నారు. కానీ స్టోరీ బుక్స్ అంటే చాలా మంచి స్టోరీ బుక్స్ ఉన్నాయి చిన్న పిల్లల నుంచి. ఇది చిన్న పిల్లలకి ఉంటుంది, లైక్ 4 ఇయర్స్ నుంచి 16 ఇయర్స్ వరకు ఉంటుంది ఈ ఫెస్టివల్.
ఓకే.
ఈ ఫెస్టివల్ ఏం జరుగుతుంది అంటే మేము ఆల్ ఓవర్ ఇండియా నుంచి children's authors, story tellers and drawing artist వాళ్ళని తీసుకొస్తున్నాను. అండ్ వాళ్ళు మా పిల్లలకి సెషన్స్ పెడతారు. ఇలాంటి ఆపర్చునిటీ చాలా రేర్. నార్మలీ వేరే మెట్రో సిటీస్లో ఉంటుంది ఇలాంటి ఫెస్టివల్స్. వైజాగ్లో ఇది ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ చిల్డ్రన్స్ ఫెస్టివల్. సో దీంతో ఏంటి, పిల్లలకి ఈ ఫేమస్ ఆథర్, స్టోరీ టెల్లర్స్తో ఇంటరాక్ట్ చేయొచ్చు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. వర్క్షాప్స్ ఉంటుంది, ఇంటరాక్టివ్ సెషన్స్ ఉంటుంది. సో వాళ్ళు చాలా నేర్చుకోవచ్చు వీళ్ళ దగ్గర నుంచి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్స్లో, రీడింగ్లో ఆ ఇంట్రెస్ట్ని పెరగడానికి ఇలాంటి ఫెస్టివల్ చాలా హెల్ప్ఫుల్. అండ్ ఇది జస్ట్ పిల్లలకి కాదు, పేరెంట్స్ కూడా మాకు సెషన్స్ ఉన్నాయి. స్టోరీ టెల్లింగ్ సెషన్స్ ఉంటుంది. ఈ ఫెస్టివల్కి ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ ఉంది. ఎవరికైనా రిజిస్టర్డ్ సెషన్స్కి ఆన్ the spot registrations కావాలంటే అది కూడా ఉంటుంది. ఇది జరుగుతుంది హవా మహల్లో 8th and 9th November, ఈ సాటర్డే అండ్ సండే హవా మహల్ బీచ్ రోడ్లో మార్నింగ్ 11 o'clock నుంచి సాయంత్రం 6 o'clock వరకు ఉంటుంది.
టైమింగ్?
11 o'clock నుంచి 6 o'clock వరకు మీకు చాలా సెషన్స్ జరుగుతుంది. ప్రతి గంట ఒక కొత్త సెషన్ ఉంటుంది. తర్వాత 6 o'clockకి ఒక డ్రామా, ఒక నాటకాలు, ఒక డ్రామా ట్రూప్ వచ్చి డ్రామా పెడతారు పిల్లలకి. ఇది కూడా ఫ్రీ, పేరెంట్స్, చిల్డ్రన్ అందరూ వచ్చి చూడొచ్చు. సో మూవీస్కి వెళ్ళే బదులు ఈ వీకెండ్ హవా మహల్కి రండి, ఈ ఫెస్టివల్ ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతో.
Okay, right. ఇది మూవీస్కి వెళ్ళే బదులు ఎక్కడైతే హవా మహల్ ఉందో ఆ హవా మహల్ అనేది విశాఖపట్నం చరిత్రలోని ఒక అద్భుతమైనటువంటి కట్టడం. అది అంటే పనిలో పనిగా కట్టడాన్ని కూడా చూడండి. విశాఖ హెరిటేజ్లోని ఒక అంతర్భాగం హవా మహల్. అటువంటి హవా మహల్లో ఎటువంటి Vizag JUNIOR Literery fest అనేది కొనసాగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. కేవలం చిన్నారులే కాకుండా వారి తాలూకా తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఎంట్రీ ఫ్రీ అని అంటున్నారు. అదేవిధంగా అక్కడ వచ్చినట్లయితే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో చూడొచ్చు. ఎంతసేపు కూడా పుస్తకాలు, మొబైల్ కాకుండా కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. ఒక మంచి సమాజాన్ని నిర్మిద్దాం. Video journalist SM Rao, Jagadish Kumar.